మాహిష్మతి సామ్రాజ్యాన్ని పరిపాలించే కృతవీర్యుడికి కార్తవీర్యార్జునుడు శాపం కారణంగా చేతులు లేకుండా జన్మించాడు. కొంతకాలానికి కృతవీర్యుడు మరణించడంతో మాహిష్మతిలోని ప్రజలంతా కార్తవీర్యార్జునుడిని సింహాసనాన్ని అధిష్ఠించి తమని పరిపాలించమని వేడుకున్నారు. కానీ తనకి చేతులు లేని కారణంగా కార్తవీర్యార్జునుడు అందుకు నిరాకరించాడు. కార్తవీర్యార్జునుడి గురువు గర్గమహర్షి దత్తాత్రేయుడికి సేవలు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే కార్తవీర్యార్జునుడికి చేతులు వచ్చే అవకాశం ఉందని కార్తవీర్యార్జునుడితో అన్నాడు. అలాగే దత్తాత్రేయుడిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదని, దత్తాత్రేయుడు మనల్ని పరీక్షించడానికి ఒకసారి యోగిలా కుక్కలతో సంచరిస్తూ, ఇంకోసారి మద్యం సేవిస్తూ, స్త్రీలతో గడుపుతూ జుగుప్స కలిగించేలా ప్రవర్తిస్తాడని అప్రమత్తంగా ఉండమని కార్తవీర్యార్జునుడితో అన్నాడు. దత్తాత్రేయుడి సేవకు వెళ్లిన కార్తవీర్యార్జునుడిని ఆయన ఎన్ని రకాలుగా పరీక్షించినా కార్తవీర్యార్జునుడు చలించకపోవడంతో దత్తాత్రేయుడు ప్రసన్నుడై కార్తవీర్యార్జునుడికి వెయ్యి చేతుల్ని వరంగా ప్రసాదించాడు.